ఏం చేస్తుంటారమ్మా మీరు? ఏం చేస్తారు?
ఏముంది, మేము పడి కాలు
అవునా, కూతురు ఇంట్లో ఉండేది ఇంట్లోనే.
స్టార్టింగ్ లో వెళ్ళాను చూడు.
అందరికీ నమస్కారం అండి.
ఐదు నిమిషాలు.
కొండాపురం మండలం పంచాయతీ కొండాపురం మండలంలోని పొట్టిపల్లి గ్రామం దగ్గర ఎస్టీ కాలనీలో మనం ఉన్నాం. పొట్టిపల్లి ఎస్టీ కాలనీలో మన సుపరిపాలనలో తొలి అడుగు ప్రోగ్రాం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, అలాగే మన యువ నాయకులు లోకేష్ బాబు గారు ఆదేశానుసారం జూలై రెండు నుంచి సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది మన ఉదయగిరి నియోజకవర్గంలో. దాదాపుగా ఇప్పటికీ తొంభై ఒక్క వెయ్యి కుటుంబాలు ఉన్న ఉదయగిరి నియోజకవర్గంలో ఎయిటీ పర్సెంట్ కుటుంబాలని మనం పలకరించడం జరిగింది. వారికి వచ్చే పథకాలని అడిగి తెలుసుకొని, వాళ్ళకున్న సమస్యలు కూడా తెలుసుకొని లిస్ట్ అవుట్ చేసుకొని అవి కూడా సమస్యలు పరిష్కారం చేసే విధంగా ముందుకు పోతా ఉన్నాం. ప్రతి కుటుంబంలో కూడా మన కార్యకర్త వెళ్ళినప్పుడు కానీ, మన నాయకుడు వెళ్ళినప్పుడు కానీ, బూత్ ఇన్ఛార్జ్ అవ్వచ్చు, యూనిట్ ఇన్ఛార్జ్ అవ్వచ్చు, మన మన పార్టీ వారు వెళ్ళినప్పుడు వారు ఆనందంగా ఉన్నారు. ముఖ్యంగా రీసెంట్గా తల్లికి వందనం పథకం అవ్వచ్చు, అన్నదాత సుఖీభవ అవ్వచ్చు, అలాగే సిలిండర్ అవ్వచ్చు, వాళ్ళకి వచ్చే పెన్షన్ అవ్వచ్చు, అలాగే మిగతా కార్యక్రమాలు ఎన్ని మన సూపర్ సిక్స్లో ఎన్ని అయితే మనం అనౌన్స్ చేస్తున్నాం ఆ కార్యక్రమాలు అన్నీ కూడా వాళ్ళు హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. చక్కగా వాళ్ళ సమస్యలు కూడా ఏదైనా ఉన్నా, టెక్నికల్ సమస్యలు కానీ ఏదైనా ఉన్నా కూడా చెప్పుకుంటా ఉన్నారు. అవి కూడా లిస్ట్ అవుట్ చేసుకొని మనం ముందు పోతా ఉన్నాం. రాబోయే రోజుల్లో ఇంకా మనం ఇంకో కొన్ని కుటుంబాలు ఇంకొక eighteen eighteen percent to twenty percent కుటుంబాలను మనం ఇంకా పలకరించాల్సి ఉంది. మన కార్యకర్తలకి నాయకులకి కూడా చేసే విజ్ఞప్తి, ఆ కుటుంబాలను కూడా మనం పరి పలకరించాలి. వెళ్ళి మీరు ప్రోగ్రాం కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళి నేను కూడా మీతో పాటు తిరుగుతూ ఉన్నాం. వారందరినీ కూడా పలకరించి ఒకసారి మన అన్నీ కూడా దీనివల్ల మనకు రెండు రకాలుగా, ఒకటి ఆ కుటుంబాన్ని పలకరించినట్టు అవుద్ది, ఆ కుటుంబం పరిస్థితి కూడా మనకు అర్థమవుతుంది, అలాగే వారి సమస్యలు కూడా ఒకసారి మనం తెలుసుకునే సంగతి అవుతుంది. అలాగే ఉన్న మన సచివాలయం స్టాఫ్ కూడా ఎక్కడికి వెళ్ళినా కూడా మన సచివాలయం స్టాఫ్కి నేను డైరెక్ట్ చేస్తా ఉన్నాను, అమ్మ మీరు సచివాలయంలోనే కూర్చొని చేసే పని కాదు ఇది, అప్పుడప్పుడు ఫీల్డ్కి వెళ్ళండి, ఫీల్డ్కి వెళ్ళి అక్కడ ఎవరికి ఇల్లు కావాలి, ఎవరికి పెన్షన్ రాలేదు, ఎవరిది రేషన్ కార్డు ఇష్యూ ఉంది, లేకపోతే ఎవరికి పిల్లల సమస్య ఉంది, స్కూల్ సమస్య ఉందా, రోడ్డు సమస్య ఉందా, లేకపోతే నీళ్ల సమస్య ఉందా, ఒకసారి తెలుసుకొని అవి తీసుకొచ్చి ఎండిఓ గారికి కానీ ఎంఆర్ఓ గారికి కానీ నా దృష్టికి కానీ తీసుకురండి, మా దగ్గర ఉన్నాయి కూడా చూసుకొని అన్నీ కూడా చేసి ముందుకెళ్ళొచ్చు అని చెప్పి వాళ్ళకు కూడా దిశానిర్దేశం చేయడం జరుగుతూ ఉంది. ఆ విధంగా ఈ కార్యక్రమం చేసుకుంటూ మనం ఇంకొక నాకు తెలిసి ఇంకొక మూడు నాలుగు రోజుల్లో మనం దాదాపుగా హండ్రెడ్ పర్సెంట్ ఇల్లు కూడా కంప్లీట్ చేయడం జరుగుతుంది. అవును, నా దృష్టికి వచ్చింది అది.
యా ఒకటి, ఉదయగిరి నియోజకవర్గంలో మన గవర్నమెంట్ ఫామ్ చేసినప్పటి నుంచి కూడా నేను ఎక్కడా కూడా ఇల్లీగల్ థింగ్ అంటే ఇల్లీగల్ మైనింగ్ అవ్వచ్చు, లేదంటే ఇల్లీగల్గా మన మట్టి తీయడం అవ్వచ్చు, లేకపోతే గ్రావెల్ తీయడం అవ్వచ్చు, లేకపోతే ఇంకేదైనా కార్యక్రమం చేయడం కానీ ఎక్కడ కూడా మనం అలో చేసిన పరిస్థితి లేదు. ఎక్కడ నా దృష్టికి వచ్చినా కూడా ఇమీడియట్గా డిపార్ట్మెంట్ వారికి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ వరికుంటపాడు మండలం మైన్ గురించి కొంత ఇన్ఫర్మేషన్ నేను తెప్పించుకోవడం జరిగింది ఎంఆర్ఓ గారు ఎంఆర్ఓ గారికి చెప్పి. వరికుంటపాడు మండలంలో వరికుంటపాడు పంచాయతీ కింద భాస్కరాపురం అనే విలేజ్ దగ్గర రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు టైంలో కొన్ని మైనింగ్ ఇక్కడ ఈ ఈ ఫలానా చోట్ల మైనింగ్ మినరల్స్ ఉన్నాయి, మైనింగ్ రిసోర్సెస్ ఉన్నాయి అని చెప్పి వాళ్ళు ఏరియల్ సర్వే చేసి, గవర్నమెంట్ ఏరియల్ సర్వే చేసి కొన్ని కొన్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. వాటిలో వాటిలో ఈ భాస్కరాపురం మైనింగ్ అనేది కూడా ఒకటి. ఇది దాదాపుగా పదహారు పాయింట్ తొమ్మిది రెండు హెక్టార్స్ అనుకుంటుంది. దాన్ని మైనింగ్ కోసం ఈ యాక్షన్ అని చెప్పి వేయడం జరిగింది ఆ రోజున, గత గత వైసీపీ ప్రభుత్వంలో, ఇది మన ప్రభుత్వంలో కాదు. అప్పుడు వైసీపీ సర్పంచే ఉన్నాడు అక్కడ, వరికుంటపాడు పంచాయతీకి వైసీపీ సర్పంచ్, ఇప్పుడు కూడా అదే సర్పంచ్ కంటిన్యూ అవుతున్నారు. సో ఆ ఆ కార్యక్రమంలో భాగంగా వాళ్ళు రెండు వేల ఇరవై నాలుగు జనవరి, అంటే మన ఎలక్షన్స్ జరగక ముందు ఈ ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో వాళ్ళు ఈ ఆక్షన్లో ఈ మైన్ని పాడుకోవడం జరిగింది. ఈ మైన్ పాడుకొని వాళ్ళు దానికి తగిన ఫార్మాలిటీస్, మనీ మనీ కట్టాల్సి ఉంటుంది, అది ఇది అన్ని చేసుకుని వాళ్ళు దాన్ని రెడీ చేసు రెడీ చేసుకున్నమాట వాస్తవం. తర్వాత నాకు తెలిసి అక్కడ చిన్న వర్క్ కూడా ఏమి చేయలేదు. నేను అది కూడా కనుక్కున్నా, మనకు తెలియకుండా అక్కడ ఏమన్నా వర్క్ చేస్తున్నారా అని కూడా ఎంఆర్ఓ గారిని అడగడం జరిగింది. అక్కడ నాకు తెలిసి నాకున్న ఇన్ఫర్మేషన్ అక్కడ చిన్న రాయి కూడా కదలడం కానీ లేకపోతే చిన్న వర్క్ చేయడం కానీ జరగలేదు ఇంతవరకు. దాన్ని దాంట్లో పార్ట్ దాంట్లో భాగంగానే ఈ మధ్య కాలంలో పబ్లిక్ హియరింగ్ అయింది పబ్లిక్ హియరింగ్ అయింది. దానికి మన కందుకూరు సబ్ కలెక్టర్ గారు, అంటే వారు మన ఎనిమిది మండలాల్లో రెండు మండలాలకి వారు చూస్తారు, అది కందుకూరు రెవెన్యూ డివిజన్ కిందకి వస్తుంది కాబట్టి ఈ రెండు మండలాలులో ఉన్న ఎంఆర్ఓ వరికుంటపాడు ఎంఆర్ఓ తీసుకొని పబ్లిక్ హియరింగ్ అటెండ్ అవ్వడం జరిగింది. పబ్లిక్ హియరింగ్ అటెండ్ అయిన సందర్భంలో కొంతమంది కొన్ని అభ్యంతరాలు చెప్పడం జరిగింది. వారు ఎన్విరాన్మెంట్ టీం వచ్చినప్పుడు వాళ్ళు నోట్ చేసుకోవడం జరిగింది, ఏ ఏ అభ్యంతరాలు ఉన్నాయి ఏంటని చెప్పేది. అది మామూలుగా ప్రాసెస్. అది ఆ ప్రాసెస్లో భాగంగా వాళ్ళు ఆ రిపోర్ట్ తీసుకుని వెళ్ళి మళ్ళీ అంతా కూడా ఒకసారి వెరిఫై చేసి మళ్ళీ ఆ టీం కూర్చొని వెరిఫై చేసుకున్న తర్వాత పూర్తి మైనింగ్ పర్మిషన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఎంఆర్ఓ గారు చెప్పిన దాన్ని బట్టి పూర్తిగా మైనింగ్ పర్మిషన్ రాలేదు దీనికి. అక్కడక్కడ మైనింగ్ వర్క్ జరగటం లేదు, ఏమీ జరగని మైనింగ్, అక్కడ ఏం వర్క్ జరగటం లేదు, అసలు పూర్తిగా పర్మిషన్స్ కూడా ఇంకా రాలేదు. దాన్ని ఎవరో దీన్ని రాజకీయంగా ఒక కుట్ర కోణంతో తీసుకొని తెలుగుదేశం పార్టీ మీద మన గవర్నమెంట్ మీద బురద జల్లాలన్న నెపంతో తెలుగుదేశం పార్టీలోని మన నియోజకవర్గంలో ఒక పెద్ద మనిషి కూడా దీంట్లో వెనకాల దూరి కాంగ్రెస్ కాంగ్రెస్ మన వైసీపీ వైసీపీ వరికుంటపాడు సర్పంచ్ కలిసి, వైసీపీ వరికుంటపాడు సర్పంచ్ ఈ ప్రాసెస్లో అన్నింటిలో ఉన్నాడు, మొదటి నుంచి ఉన్నాడు. అతనికి తెలియకుండా ఇక్కడ ఏమి జరగకూడదు నాకు తెలుసు కదా. వైసీపీ గవర్నమెంట్లో అతనికి మొత్తం తెలుసు, సబ్జెక్ట్ అంతా తెలుసు, ఆడ ఏం జరిగింది అనేది. అక్కడ విలేజెస్ కాకుండా భాస్కరాపురం విలేజ్, ఆ పక్కన జంగారెడ్డిపల్లి అనే కాలనీ ఉన్నట్టుంది, ఆ కాలనీ కానీ ఆ పక్కన వాళ్ళు కాకుండా వేరే కొంతమంది విలేజెస్ తోటి దీన్ని ఒక కుట్రకోణంతో ఇన్స్టిగేట్ చేసి కొంతమంది లీడర్లని వాడుకొని తెలుగుదేశం పార్టీలో ఒకరిద్దరు కార్యకర్తల్ని అలాగే వైసీపీ వాళ్ళందరూ కలిసి దీన్ని ఒక కుట్రకోణంతో దీన్ని ఏదో చేయాలి, దీన్ని ఒక దీని కింద చూపెట్టాలి, లేకపోతే ఇంకోని బ్లేమ్ చేయాలి, లేకపోతే గవర్నమెంట్కి గవర్నమెంట్ బ్లేమ్ చేయాలనే ఉద్దేశంతో ఒక కార్యక్రమం చేపట్టినట్టున్నారు. గత గత వారం రోజులుగా ఏదో చేస్తా ఉన్నారు. దాంట్లో భాగంగా రాస్తారోకోలు చేసినట్టున్నారు. అది పోలీస్ డిపార్ట్మెంట్ వారు వారి డ్యూటీ వారు చేస్తారు. నేను నా నేను వెళ్ళినప్పుడు కూడా నాకు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. విలేజర్స్ వరికుంటపాడు మండలం వాళ్ళు కానీ పంచాయతీ వాళ్ళు కానీ నాకు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఆ రిప్రజెంటేషన్ నేను ఎంఆర్ఓ గారిని అడగడం జరిగింది. డీటెయిల్స్ కూడా తీసుకొని వారిని కూడా ఎంక్వైరీ చేయమని చెప్పడం జరిగింది. పోలీస్ స్టేషన్ డిపార్ట్మెంట్ వారిని కూడా ఇక్కడ ఇంకా ఈ ఫర్దర్ యాక్టివిటీస్ ఏం జరుగుతూ ఉన్నాయి, అసలు ఎవరెవరు దీనికి ఎందుకు ఇన్స్టిగేట్ చేస్తున్నారు, ఎందుకు దీన్ని ప్రోత్సహిస్తున్నారు, ఇటువంటివన్నీ అని చెప్పి నేను విచారం చేసి అడగడం జరిగింది. ఒకటి ఫైనల్గా అక్కడ మనం జనాలు మన మన పంచాయతీ ప్రజలు కానీ, ఆ గ్రామ ప్రజలు కానీ, లేకపోతే మండల ప్రజలు కానీ వారి కోరిక మేరకి ఏదైనా కూడా ముందుకు పోద్ది. కానీ వారి కోరిక భిన్నంగా ఒకటి ఇక్కడ జరగకూడదు, మాకు ఇబ్బంది అవుతుంది అనుకున్నప్పుడు ఖచ్చితంగా మా ప్రభుత్వం దాన్ని గమనిస్తుంది, దాన్ని దాంట్లో ఉన్న ఇబ్బందులు తెలుసుకుంటుంది. తెలుసుకొని మాకున్న పరిమితుల మేరకు, ఎమ్మెల్యేగా నాకున్న పరిమితుల మేరకు నేను ఎక్కడ పడితే అక్కడ పోయి నువ్వు అదే ఆఫ్ చేయి ఇదే ఆఫ్ చేయి అనడానికి లేదు. లీగల్గా బిజినెస్ వ్యాపారం చేసుకునేటప్పుడు లీగల్గా వ్యాపారం చేసుకోమని చెప్తాను. నా దగ్గరికి వచ్చినప్పుడు కూడా మీకు లీగల్గా ఉందా, లీగల్గా ఉంటే లీగల్గా వ్యాపారం చేసుకోండి, దానికి నా నా అభ్యంతరం లేదు, నా పర్మిషన్ కూడా అవసరం లేదు. ఇల్లీగల్గా జరుగుతున్నప్పుడు మటుకు ఖచ్చితంగా నేను ఆపి తీరుతాను. అది ఎక్కడైనా అవని, ఉదయగిరి నియోజకవర్గంలో ఎక్కడైనా అవని, ఏ నాయకుడైనా అవని, అది తెలుగుదేశం పార్టీ నాయకులు చేసినా కూడా నేను ఆపి తీరుతాను. వైసీపీ వాళ్ళే కాదు. ఈ వైసీపీ వాళ్ళకి ఇదొక ఇదొక అలవాటుగా మారింది. గత ఐదేళ్లుగా ఇష్టారాజ్యంగా దోసుకున్నారు, వాళ్ళకి ఇష్టం దొరికినట్టు దోసుకున్న వాళ్ళు కూడా ఇంకెక్కడే ఉన్నారు, వాళ్ళ సంగతి కూడా తెలుస్తాం. రాబోయే రోజుల్లో కొద్ది రోజులు అన్ని కూడా ఎంక్వైరీ మొదలు పెడతాం. ఎవరిని వదిలే ప్రసక్తే లేదు. రాబోయే రోజుల్లో కూడా నాకు సంబంధం లేకుండా నా ఎక్కడన్నా జరుగుతున్నా కూడా నా దృష్టికి తీసుకురమ్మని చెప్తా ఉన్నా. ప్రజలందరికీ కూడా, ఉదయగిరి నియోజకవర్గ ప్రజలందరికీ కానీ మన నాయకులకు కానీ అందరికీ కూడా నేను నేను చేసే విజ్ఞప్తి, ఎక్కడ ఇల్లీగల్గా ఏం జరిగినా కూడా నా దృష్టికి తీసుకురండి, ఖచ్చితంగా మనం ఆపి తీరుతాం. మీకు తెలిసే ఉంటుంది, ఒకటి నేనే స్వయంగా వెళ్ళి నేను ఆపిన పరిస్థితి, ఏది కూడా మనం అలో చేసే పరిస్థితి లేదు. నాకు ఉదయగిరి నియోజకవర్గంలో ఇంతకుముందు నేను చెప్పినట్టుగా జీరో ఆబ్లిగేషన్, నాకు ఎవరితోటే నాకు మొహమాటం లేదు. ఏ పార్టీ కార్యకర్తలతో కానీ నాయకులతో కానీ లేకపోతే ఇంకోరు ఇంకోరు కానీ ఆఫీసర్స్తో కానీ నాకు ఎవరితో నాయకత్వం లేదు. మన పార్టీ కార్యకర్తలు కూడా క్రమశిక్షణగా, నాయకులు కూడా అందరూ క్రమశిక్షణగా ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నారు. నాకు తెలిసి ఎక్కడ కూడా మన వాళ్ళు మన పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎటువంటి ఇల్లీగల్ థింగ్స్కి జోలికి వెళ్ళట్లేదు. వారికి తోచిన విధంగా వారు వారు వాళ్ళని డెవలప్ చేసుకునే దాన్ని చేస్తున్నారు తప్పితే ఇటువంటి జోలికి వెళ్ళట్లేదు. నా నా దృష్టిలో ఉన్నంత వరకు ఏదైనా ఉన్నా కూడా నా దృష్టికి తీసుకురండి, ఖచ్చితంగా నేను యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఈ వరికుంటపాడు తర్వాత ఇంకొకటి ఉదయాన్నే ఉన్నది ఏంటంటే ఒక పేరయ్య గారు అని చెప్పి మన కార్యకర్త అంటున్నారు. ఒకసారి అడిగి తెలుసు. ఇందాక కూడా నేను వాళ్ళు ఫోన్ చేస్తే వాళ్ళ అబ్బాయితో మాట్లాడడం జరిగింది. వారు కూడా తొందరగా కోలుకోవాలని, వారికి ఏదో ఇబ్బంది అయినట్టుంది, హార్ట్ పరంగా ఇబ్బంది అయితే విజయవాడలో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. వారికి కూడా మా సహాయం ఏం కావాలన్నా కూడా మేము చేస్తాం. రాబోయే రోజుల్లో కూడా అందరి అభిష్టం మేరకి ఏదైనా కూడా ముందుకు పోతుంది, కానీ అభిష్టానికి విభిన్నంగా వెళ్ళేది ఏముండదు. దానికి తగ్గ ప్రాసెస్, అడ్మినిస్ట్రేటివ్ ప్రాసెస్, దాని ప్రకారం అది చేసుకుంటే వెళ్తాం. అందరికి ధన్యవాదాలు.